హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? జూన్ నెలలో నేను ఏ విత్తనాలు నాటుకుంటున్నాను, మట్టి ఏ విధంగా కలుపుకుంటున్నాను అనేది చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను ఏ విత్తనాలు నాటుకుంటున్నానంటే చెట్టు చిక్కుడు, గోరు చిక్కుడు, బెండకాయలు మా ఫ్రెండ్ ఇచ్చిందండి. మా ఫ్రెండ్కు వాళ్ళ ఆడపడుచు ఊరు నుండి నాటు విత్తనాలు అయితే పంపించింది. ముందుగా మనం గిన్నెలో వేసుకొని పెట్టుకున్నాం కదా, వీటిలో నీళ్ళు పోసి పెట్టుకుందాము పదిహేను నిమిషాల పాటు. ఈ విధంగా నానబెట్టుకుంటే ఇరవై రోజులల్లో మొలకెత్తే విత్తనాలు పదిహేను రోజులల్లో మొలకెత్తుతాయి. ఏ విత్తనాలనైనా ఈ విధంగానే నానబెట్టేసుకొని పెట్టుకోవాలి. మనము కొత్తిమీర వేసుకున్న, పుదీనా వేసుకున్న ఏ విత్తనాలైనా ఈ విధంగానే నానబెట్టుకోవాలి. మనం కిచెన్ వేస్ట్లో టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకునేటప్పుడు వాటంతట అవే వచ్చేస్తాయి. ఇలాంటివి అయితేనో రావు, అంటే నానబెట్టుకొని వేసుకుంటే వస్తాయండి. ఇప్పుడు వీటిని మనం మట్టి కలుపుకునే లోపల ఇవి నానుతాయి. నేనైతే నాలుగు రోజుల ముందట పాత మట్టిని మొత్తము తీసి ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. నాలుగు రోజులల్లో వచ్చి కిచెన్ వేస్ట్ కూడా వేసి మట్టి వేసి కప్పి పెట్టానండి. ఇప్పుడైతే ఈ మట్టి మొత్తం ఆరిపోయింది, గుల్లగా తయారైంది కదా. ఇప్పుడు దీంట్లో మట్టిలో ఎక్కువ బలం లేదు, ఎందుకంటే సంవత్సరం పాటంతా ఈ మట్టిలో మనం చెట్లు పెట్టాం కాబట్టి కొంచెం మనం బలం వచ్చేటట్టు వర్మి కంపోస్టు, తర్వాత మన ఇంటి దగ్గర ఉన్నవి ఇవన్నీ ఇచ్చుకుందాం. ఈ మట్టిలోకి ఇచ్చుకుంటే మనం మొక్క అనేది పెట్టుకోవచ్చు. ఇగో దేవుడికి పెట్టిన పువ్వులు కూడా మనం పడేయద్దండి. ఈ విధంగా మనం మొక్కలకు ఉపయోగపడతాయి. చెట్టు ఇచ్చిన పువ్వే ఆ పువ్వుతోటి మళ్ళీ ఎరువు అనేది తయారవుతుంది. టీ పౌడరు టీ పౌడర్ ఎక్కువ ఉంటే ఈ విధంగా ఇచ్చుకోవచ్చు. మన ఇంట్లో రోజు వచ్చే టీ పౌడర్ కూడా నీళ్ళల్లో కలిపి కూడా చెట్టు ముందట వేసుకోవచ్చు. చాలా ఉపయోగం ఉంటుంది. టీ పౌడర్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. టీ పౌడర్ చాలా ఉంది కాబట్టి నేను మట్టిలో అయితే కలుపుతున్నాను. అదేవిధంగా వర్మి కంపోస్టు వర్మి కంపోస్ట్ ఉంటే ఓకే, లేకపోతే కిచెన్ వేస్ట్ తోటి, టీ పౌడర్ తోటి, అదేవిధంగా దేవునికి పూసిన పువ్వులతోటి, కోకోపీట్ తోటి అయితే పెట్టుకోవచ్చు. ఆవు పేడతోటి కూడా పెట్టుకోవచ్చు అండి. ఇంకా నా దగ్గర ఉన్న వాటితోటే కలుపుతున్నాను. కొనుక్కొచ్చుకోవడం ఎందుకు, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ బలమైతే వస్తుంది మట్టికి. అందుకనే నేను కొంచెం వేస్తున్నాను వర్మి కంపోస్ట్ వేసి. తర్వాత కోకోపిట్ వేసుకోవాలి. కోకోపిట్ ఎందుకు వేసుకోవాలి అంటే ఎండాకాలంలో కూడా మనం చెట్లు బతకాలి కదా. కోకోపిట్ వేసుకుంటే చెట్టు అనేది ఎండిపోదు, తేమ అనేది ఎక్కువ ఉంటుంది కోకోపిట్కి. ఆ తేమ ఉండడం వల్ల ఒక రోజు నీళ్ళు పోయకున్నా కూడా తడిగా ఉంటుంది మట్టి. తడిగా ఉందనుకోండి ఎయిర్ అనేది ఎండిపోకుండా ఉంటుంది. ఇప్పుడు సగం వేస్తున్నాను కోకోపిట్టు. మనకు ఇదే నేను బయట కొనుక్కొచ్చింది కాదు, చూసారా, కొబ్బరికాయల షాపుల దగ్గర తీసుకొచ్చానండి. ఈ కవర్ నాకు యాభై రూపాయలకు మాత్రమే ఇచ్చారు. ఎండాకాలంలో తీసుకొచ్చుకున్నాను నేను. ఎండాకాలంలో తీసుకొచ్చుకొని కొంచెము కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ కొబ్బరి పీచు చెట్టు మొదట మొత్తము పెట్టుకున్నాను. మిగతాది మట్టి కలుపుకునేటప్పుడు అవసరం పడుతుందని పక్కకు పెట్టేసుకున్నాను. ఇందులో వేసుకున్న తర్వాత కొంచెము వేపపిండి వేసుకుందాము. వేపపిండి వేసుకుంటే పురుగు అనేది గాజు పురుగు ఉంటుంది, తెల్ల పురుగు ఉంటుంది, నల్ల పురుగు ఉంటుంది కదండి. వచ్చేది వర్షాకాలం కాబట్టి ఆ పురుగులు అనేటి మట్టిలోకి రాకుండా వచ్చినా ఒకవేళ ఈ నీమ్ పౌడర్ అనేది చంపేస్తుంది. ఇది రిచ్ రిచ్ నీమ్ పౌడర్ అండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎక్కువ వేసుకోకూడదు. ఇది నూట యాభై రూపాయలండి ప్యాకెట్ వచ్చేసి. ప్యాకెట్ ఇప్పుడే కొనుక్కొచ్చాను నేను, అంటే ఇంతకుముందుకి వేశాను, ఇది రెండోసారి. చాలా మంచి రిజల్ట్ అయితే అనిపించింది. పురుగులు అనేటివి రావటం లేదు. ఇంకా వర్షాకాలంలో కొన్ని కొన్ని వస్తూనే ఉంటాయి, వాటిని మనం తప్పించలేము. మనం చేసేది మనం చేస్తూనే ఉండాలి. దీన్ని మనం మట్టిలో కలుపుకోవచ్చు. తర్వాత చెట్టు చుట్టూ కూడా మనకు మట్టిలో కూడా పురుగులు ఉంటే ఆ పురుగులు పోయేటట్టు కూడా ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. మట్టి చాలా ఉంది కదా, నేను సగం వేస్తున్నాను. ఇదేనండి వేపపిండి అంటే ఈ విధంగా ఉంటుంది. మనకి ఎక్కడైనా దొరుకుతూ ఉంటుంది, మనకు చెట్లు అమ్మే దగ్గర కూడా దొరుకుతుంది. మట్టి కలుపుకునేటప్పుడు ఎప్పుడైనా సరే వేపపిండి అయితే వేసుకొని మట్టి అనేది కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, మట్టి కలిసే విధంగా ఇప్పుడు కలుపుకుందామండి. కలుపుకొని కిందికి మీదికి కలుపుకుంటే మట్టి అనేది కలుస్తుంది. ఈ విధంగా కలుపుకొని మొక్కలు అనేటిని పెట్టుకోవాలి. ఏ మొక్కలు పెట్టినా కూడా ఈ విధంగానే మనమైతే పెట్టుకోవాలండి. మట్టి అనేది కలుపుకోవాలి. ఇదిగోండి, మొత్తానికైతే మట్టిని అయితే కలుపుకున్నాను. మనం మట్టిని కలుపుకునేటప్పుడు ఇలా పారలు అయితే ఉండాలండి. ఇలా పెద్ద పార ఒకటి, చిన్న పార అయితే ఈ విధంగా మొత్తం అయితే మట్టిని అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇగో పాత టబ్బులోనే రెండు హోల్స్ అయితే ఉన్నాయండి, పెట్టుకున్న టబ్సే కదా. ఇందులో మట్టి మొత్తం నింపేసుకున్నాము. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా సరిపోతుంది. మొత్తానికైతే టబ్బులల్లా ఈ విధంగా మట్టి నింపేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు విత్తనాలు పెట్టేసుకుందాము. నేను ఎక్కడెక్కడ ఏ టబ్బు పెట్టాలనేది సెట్ చేసుకొని టబ్బులు అయితే పెట్టి పెట్టుకున్నాను. ఇక్కడైతే రెండు టబ్బులు కదండి, ఇవి ఇక్కడే ఉంచాను, తీసి మళ్ళీ వేరే దగ్గర పెడతాను. ఇగో ఇక్కడ ఒక టబ్ అయితే పెట్టుకున్నాను. ఇందులో మనము బెండ విత్తనాలు పెట్టేసుకుందాము. ముందుగా మట్టి నింపుకున్నాం కదా, నింపుకున్న తర్వాత నేను నీళ్లు చల్లుకున్నాను. నీళ్ళు చల్లుకొని ఇప్పుడు మనము టబ్బు సైడ్ చూసుకొని విత్తనాలు అనేవి పెట్టుకోవాలి, బెండ విత్తనాలు. ఇప్పుడు ఇక్కడ నేను ఈ విధంగా హోల్ చేస్తున్నాను. ఇది వంద రూపాయల టబ్బు కదండి, నేను ఇందులో రెండు మాత్రమే పెడుతున్నాను, ఎందుకంటే బెండ చెట్లు కాబట్టి రెండు అయితే సరిపోతాయండి. వస్తే ఒకటి వస్తుంది, లేకపోతే ఇంకో టబ్బులో మనము మూడు నాలుగైనా పెట్టుకోవచ్చు. పెద్ద టబ్బు ఉంటాయి, సైజు చిన్నది కాబట్టి నేను రెండు మాత్రమే పెడుతున్నాను. ఒకవేళ రెండు పెట్టుకుంటే ఒక్కటి వస్తే ఇంకొకటి ఒక దాంట్లో చూసుకొని అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక్కటైనా పర్వాలేదు. ఇప్పుడు మనము ఇగోండి, ఇది బెండ విత్తనాలు నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న విత్తనాలు మనం ఈ విధంగా చూసుకొని ఇగో ఇది మనకు ఇందులో నుండి ఎయిర్ అనేది వచ్చేస్తుంది కదా, ఇది పైకి తేలేటట్టు పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఇదిగోండి ఈ విధంగా కిందికి పోవద్దు, పైకి పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా, ఇది పైకి వచ్చింది. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మట్టేసుకుందాము. అన్ని విత్తనాలు ఈ విధంగానే పెట్టుకోవాలి. ఈ టబ్బులో మనము చెట్టు చిక్కుడు పెట్టుకుందాము. ఇందులో సేమ్ ఈ విధంగానే అన్నిట్లలో ఒక్క.